కేజీకి పది గ్రాముల కాడికి పెట్టడం జరిగిందండి. ఐదు ఐదు రోజులకి మామూలుగా క్యూర్ అయిందండి.
Okay sir.
Cure అయింది కూడా ఫీడ్ అయితే తీసుకోవడం జరిగిందండి.
Sir
ఒక వైట్ కట్ వచ్చిందా తగ్గిన తర్వాత కూడా ఐదు గ్రాముల కాడికి పెట్టుకుంటే మనకి లూషాలు రాకుండా కూడా చాలా బాగుంటుంది.
నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వెస్ట్ గోదావరి ఉండి మండలం కొలగట్ల గ్రామంలో ఉన్నామండి. ఈరోజు ఎంఎస్ గారు ఈ ఏరియాలో ఇరవై ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. ఎంఎస్ గారు ఇక్కడ ఈ కలిగొట్లకు ప్రెసిడెంట్ గారండి. ఆయన మన ప్రోడక్ట్ వాడటం జరిగింది. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, మీకు వైట్ గట్టు ఏ స్టేజ్లో వచ్చింది? వచ్చిన తర్వాత మీకు మా ప్రోడక్ట్ ఎవరు సజెస్ట్ చేశారు సార్?
అదే ముప్పై ఐదు రోజులు వచ్చిందండి మాకు.
సార్
వస్తే ఈ పక్క రైతు నల్లూరు సీన్ గారిని చెప్పారండి మాకు.
సార్
చెప్పడం వల్ల మేము వాడడం జరిగిందండి.
sir
వచ్చిన తర్వాత ఐదు రోజులకి కేజీకి పది గ్రాముల కాడికి పెట్టడం జరిగిందండి. ఐదు ఐదు రోజులకి మామూలుగా క్యూర్ అయిందండి.
okay sir.
Cure అయింది కూడా ఫీడ్ అయితే తీసుకోవడం జరిగిందండి.
Sir
ఇంకా కూడా మీ ఫార్మర్స్ అందరు కూడా సజెస్ట్ చేసామండి.
సార్
ప్రైమ్ స్టీమ్ ప్రోడక్ట్ అని చాలా బాగుందండి.
సార్
రైతులందరూ కూడా కొంచెం వాడి ఒకసారి మీకు అయిన తర్వాతే ప్రోడక్ట్ మామూలుగా మీకు వందకి రెండు వందల శాతం మనకు రిజల్ట్ వచ్చిన తర్వాతే మీరు రాలేదని చెప్పి కూడా ఈయన ఎండీ గారు ఉన్నారు, వాళ్ళు కూడా ఏమైనా అయిన తర్వాత సమాధానం చెప్తా అన్నారు.
సార్ సార్
ఒక వైట్ కట్ వచ్చిందా తగ్గిన తర్వాత కూడా ఐదు గ్రాముల కాడికి పెట్టుకుంటే మనకి లూషాలు రాకుండా కూడా చాలా బాగుంటుంది. తప్పనిసరిగా రైతులందరూ కూడా ఒకసారి వాడి చూడండి.
మేతలు బాగా తీసుకోవటం కానీ.
తీసుకు తీసుకుంటున్నాను తీసుకుంటున్నాను.
ఓకే సార్, చూశారు కదండి మన ఎంఎస్ గారు ఆయన మాటల్లో మన ప్రోడక్ట్ గురించి ఎంత బాగా యూజ్ అయిందని చెప్పారు కదండి. So thank you so much sir.
Okay sir, thanks.
Thank you.